నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కు స్వాగతం. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఇరవై ఏడవ డివిజన్లోని ఎస్ఎన్ఎం క్లబ్ ప్రక్కన వరంగల్ తూర్పు నియోజకవర్గంలో టీపీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్ మాట్లాడుతూ పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన రాష్ట్ర మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దనసరి అనసూయ సీతక్క పది కోట్లతో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. వికలాంగులకు ట్రైసైకిళ్లు, స్కూటీలు పంపిణీ చేశారు. అనంతరం కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. జరిగిన సభలో ఈ కార్యక్రమంలో రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి వర్యులు కొండా సురేఖ మాట్లాడుతూ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సిటీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు స్వప్న, కార్పొరేటర్లు కోడెల పద్మ, మజ్జిగ తిరుమల, మోటే దయానంద్, పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లతో రాష్ట్ర పర్యావరణ అట అటవీ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, మురళీధరరావు గారి నాయకత్వంలో అనేక డివిజన్లలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఇరవై నాలుగు డివిజన్లలో ఇలా నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గాన్ని ఆ రోజు ఆనాడు వరంగల్ తూర్పు రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యులుగా ఉన్న కొండా సురేఖ గారు అభివృద్ధి చేసింది. తర్వాత అభివృద్ధి ఏం కాలే. మళ్ళీ ఈరోజు మూడు నెలలు కాలేదు, ఇవాళ అభివృద్ధి ఇన్ని వందల కోట్లు పట్టుకొచ్చి ఇవాళ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, గౌరవ సీతక్క మంత్రి గారిని పట్టుకొచ్చి ఇవాళ శాసనసభ్యులను పట్టుకొచ్చి ఇవాళ ఇక్కడ ఎస్ఎన్ఎన్ క్లబ్ మా ఇరవై ఏడు డివిజన్లో ఇలా ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టడం చాలా హర్షించదగ్గ విషయం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, తూర్పు నియోజకవర్గంలో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఇవాళ కొండా సురేఖ, కొండా మురళీధర్ గారి నాయకత్వంలో, కొండా దంపతుల నాయకత్వంలో అభివృద్ధి పదంలో పయనిస్తున్నది వరంగల్ తూర్పు నియోజకవర్గం. జంక్షన్ల అభివృద్ధి, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పైపు లైన్లు, వాటర్ ట్యాంకులు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందిరమ్మ రాజ్యంలో ఇవాళ రేపు ఇందిరమ్మ కార్యక్రమం చేపడతా ఉన్నారు. అనేక డివిజన్లలో పేదలందరూ, బడుగు బలైన హరిజన గిరిజన వర్గాలు ఎవరైతే ఉన్నాయో ఇందిరమ్మ రాజ్యం కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా జిల్లాకు చెందిన మంత్రులు శ్రీమతి కొండా సురేఖ గారు ఇవాళ పెద్ద ఎత్తున ఇందిరమ్మ పథకం కింద సాంకేతిక చేస్తూ ఉన్నది. కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తూ ఉన్నది, వందల కోట్ల అభివృద్ధి. ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గం ఒక బంగారు నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కంకణబద్దులైంది. ఆనాడు వరంగల్లో కోటలో రాణి రుద్రమదేవి గారు ఎలా ఎలా చేసిందో అభివృద్ధి ఇవాళ కొండా సురేఖ గారు చేస్తా ఉన్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు హర్షిస్తా ఉన్న సందర్భంగా కోరుతా ఉన్నారు.
జై కాంగ్రెస్.